హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్లీజ్ వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ మంచిగా కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో వచ్చేసి ముందు శుక్రవారం అప్పుడు వీడియో అనమాట. ఆ రోజు హోలీ రోజు అనమాట ఇది వీడియో. ఇంకా శుక్రవారం అంటే ఉదయం హడావిడి పనులు, పిల్లల లంచ్ బాక్సులు ఇవి అవి ఉంటాయి కదా. ఇంకా హడావిడి అయితే ఏమీ లేదు, ఎందుకంటే ఆ రోజు హాలిడే కాబట్టి. ఇంకా నేనైతే కొంచెం తాయితీగానే లేచాను, సెలవే కదా అని చెప్పి పిల్లలకి. ఇంకా నేను లేచిన వెంటనే యథావిధిగా చేసుకునే పనులు ఉంటాయి కదా, అవన్నీ పనులు చేసుకుంటూ ఉంటూ ఇంకా లక్కోడిని అయితే వాకింగ్కి తీసుకెళ్ళమన్నాను అనమాట మా హస్బెండ్ని. లక్కోడిని వాకింగ్కి పంపాలంటే నిజంగా ఒక యుద్ధంలా ఉంటుంది. నేను వెళ్ళను నేను వెళ్ళను అంటది, నేనేం బలవంతంగా పంపుతూ ఉంటానన్నమాట. 1-2 రోజులు అలవాటైతే డైలీ వెళ్ళడానికి ఇష్టం చూపిస్తుంది. ఫస్ట్లో ఎవరికైనా పిల్లలు అలాగే మారం చేస్తూ ఉంటారు కదండి, మనం ఏదైనా అలవాటు చేద్దాము అనుకుంటే అది చేయనంటారు. అదే డైలీ అలవాటు చేసామనుకోండి వాళ్ళకి ఒక ప్రక్రియలాగా అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకా షూ వేసేసి, కొత్త షూ ఉంటే షూ వేస్తాను, అలా వాకింగ్కి ఒక రౌండ్ వేసేసి వచ్చాయని చెప్పేసి షూ వేసి వాకింగ్ అయితే పంపేశాను అనమాట. కొడుకి కంపల్సరీ ఎక్సర్సైజ్ అనేది ఉండాలండి. అదేదో హైట్ పెరిగిపోతుందనో ఏదో అయిపోతుందనో కాదు. కొంతమంది ఎలా మాట్లాడుతున్నారంటే నువ్వు ఎంత చేసినా ఏమి ఆ పిల్ల మరగుజ్జు పిల్ల పెరగదు ఇలాగా అలాగా అని పెడుతున్నారు కామెంట్. నిజంగా వాళ్ళకి పిల్లలు ఉన్నారో లేదో తెలియదు కానండి, ఆ కామెంట్లు చూస్తుంటే వాళ్ళకి పిల్లలు లేరేమో అనిపిస్తుంది, అలా పెడుతున్నారనమాట. ఎలా పెట్టబుద్ధి వేస్తుందో. నేను నా వీడియోస్లో నా పిల్లని చూపించుకుంటే వాళ్ళకి ఎందుకు అంత బాధ అని తెలియట్లేదు. ఒక ఎక్సర్సైజ్ చేయించి వీడియో పెట్టినా ఏదో చూపించేదల్లా 1-2 సెకండ్లు లేకపోతే 3-4 సెకండ్లు పెడతాను. అది ఇష్టపడి చూసేవాళ్ళు నిజంగా 90%, 98% ఉన్నారు. 2% ఇలాంటి వాళ్ళు ఉన్నారనమాట. ఇలాగా మరగుజ్జు పిల్ల మరగుజ్జు పిల్ల ఆ మాట అనేదే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను అసలు ఆ టాపిక్ కూడా ఎత్తుకోను. నేను ఏదో సింపతి కోసం చేస్తున్నాను ఇలాగా, అసలు నేను షార్ట్ లెంత్ అనే టాపిక్ కూడా ఎత్తను. ఎవరి సింపతి కూడా నాకు అవసరం లేదండి. చాలా ముద్దు చేస్తున్నారు లక్కోడిని. సింపతిగా అయితే చూపించే ప్రేమ కాదు అది, చాలా ముద్దుగా చాలా చాలా మంచి మనసుతో లక్కోడిని అయితే ముద్దు చేస్తున్నారు. కామెంట్లోనే తెలిసిపోతుంది చూస్తే. అంత ప్రేమగా మాట్లాడుతున్నారు, అంత ప్రేమగా ముద్దు చేస్తున్న దాన్ని ఏదో వేరే కోణంలో చూస్తూ వేరేగా అర్థం చేసుకుంటూ వేరే వేరే కామెంట్లు ఏవో పెడతారు. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది నాకు ఆ మాట వింటేనే బాధ అనిపిస్తుంది. కాకపోతే ఇంకెందుకు, ఇంకా వస్తాయి కదా 1-2 కామెంట్స్ అయితే, ఇలాంటివి రాకుండా అయితే ఉండరు. అందరూ ఒకలాగే ఉండరు కదా, ఉండేవాళ్ళు ఇలా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పి నేనైతే పట్టించుకోను. ఇంకా లక్కోడికి ఎక్సర్సైజ్ చేయించడానికి కారణం హైట్ గ్రోత్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు.
కానీ వెయిట్ పెరగకుండా ఉండాలి కంపల్సరీ. లక్కోడు వెయిట్ పెరిగితే తన భారం అంతా కాళ్ళ మీద పడిపోతుంది. తను నడవడానికి కానీ దేనికైనా ఏ పనైనా చేసుకోవడానికి కానీ మన బాడీలో పార్ట్స్ అనేవి ఫ్లెక్సిబుల్గా ఉండాలని చెప్పి ఎక్సర్సైజ్ చేపిస్తామన్నమాట. ఇంకా మంచిగా ట్రైనింగ్ ఇవ్వచ్చు లక్కోడికి, కానీ మాకు ఇంకా ఇప్పటికీ అంత సదుపాయం లేదనమాట. అంటే మేము ఎక్కడికైనా తీసుకెళ్ళి చేయించేటంత సదుపాయం అయితే లేదు. మేము ఉండేది పల్లెటూరులో కాబట్టి ఇంట్లో నాకు వచ్చినవి ఎవరైనా ఇలా చేయించండి అలా చేయించండి అని చెప్పినవి నేనైతే కంపల్సరీ పాటిస్తూ ఉంటానండి. ఏదైనా సరే మన మంచిగా చెప్తారు కదండి ఎవరైనా సరే, అది నేను కంపల్సరీ పాటిస్తానన్నమాట. అందులో లక్కోడి విషయంలో ఎవరైనా ఏదైనా చెప్తే నేను తప్పకుండా పాటిస్తానన్నమాట. అందుకని చెప్పి నాకు తోచినంతలో నేను చేయగలిగినంతలో ఎక్సర్సైజ్ అవి చేపిస్తాను, వాకింగ్ అది తీసుకెళ్తాను. నేను తీసుకెళ్ళకపోయినా బయట తిరగడానికి ఇంట్లో మాకే చాలా ప్లేస్ ఉంటుంది అటు ఇటు తిరగడానికి. కాకపోతే బయట తిరగడానికి పిల్లలు ఇష్టపడతారు కదా. ఇప్పుడు నలుగురు నాలుగు ఇల్లు చూస్తూ నలుగురు మనుషుల్ని చూస్తూ తిరిగేది వేరేలా ఉంటుంది కదా అని చెప్పి నేను చేయించేలా ఉంటే ఇంట్లోనే చేపిస్తూ ఉంటానన్నమాట. అది మాకు చాలా ప్లేస్ ఉంటుంది తిరగడానికి. అదే లక్కోడిని వాళ్ళ డాడీ కూడా పంపితే బయట చుట్టూరు తిరుగుతుంది, నలుగురు మనుషుల్ని చూస్తుంది, నాలుగు దిక్కులు చూస్తుంది. అలా చూస్తూ సరదాగా అవి ఇవి చూస్తూ తిరుగుతుంది కదా ఇంట్రెస్టింగ్గా. మనకి ఏదైనా సరే ఇంట్రెస్టింగ్గా పిల్లల చేత చేయించామనుకోండి వాళ్ళకి ఇంకా ఇష్టంగా చేస్తారని చెప్పి బయటికి తిప్పిస్తూ ఉంటానన్నమాట. ఇంకా లక్కోడు ఇంట్లో తిరిగే కన్నా బయట తిరగడానికి బాగా ఇష్టపడుతుంది. ఒక రౌండ్ వేసేటప్పటికి వాళ్ళ డాడీని ఎత్తుకోమంటదంట. డాడీ నేను నడవలేకపోతున్నాను డాడీ, ఎత్తుకో డాడీ అంటదంట. అలా ముద్దు ముద్దుగా మాట్లాడితే ఎవరైనా ఎత్తుకుని తీసుకొస్తారు. ఎత్తుకుని తీసుకురాకూడదు, ఎలా అన్నా సరే నడిపించండి, అటు ఇటు నడిపిస్తేనే బాగుంటుంది, కాళ్ళు అవి కొంచెం సాగుతాయి అంటాను. కానీ కూతురు అడిగేసరికి ఏం చేస్తారు, ఇంకా వెంటనే ఎత్తుకుని తీసుకొస్తారనమాట. కానీ ఒక రౌండ్ వేసింది కదా అని చెప్పేసి ఇంకా ఎక్కువ ప్రెజర్ పెట్టేయకూడదని చెప్పి కొంచెం ఫ్రీగానే వదిలేస్తూ ఉంటాం అనమాట. నెమ్మదిగా అలవాటు అవుతుంది. ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి స్ట్రాంగ్గా ఉండాలి, ఒక మానసికంగా అయినా శారీరకంగా అయినా స్ట్రాంగ్గా ఉండాలి, ప్రతి దాన్ని తట్టుకునేలాగా ఉండాలి అని చెప్పి దేనికైనా సరే పాజిటివ్ వేలోనే ఆలోచిస్తామండి. కానీ పాజిటివ్ వేలో ఆలోచిస్తూ ఇలా వీడియోస్ పెట్టడం కూడా ఒక అందుకు మంచిదే. ఎందుకు అంటే ఇప్పుడు నాలాగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు, చాలా సఫర్ అవుతూ ఇంట్లో బాధపడుతూ ఉంటారనమాట. పిల్లల్ని చూస్తూ బాధపడుతూ చాలామంది ఉంటారు. ఎందుకు లక్కోడ్ వీడియోస్ నేను ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్లో పెట్టేదాన్ని. అప్పుడే చాలామంది కమెంట్ చేసేవారు, అక్క మా పాప కూడా ఇలాగే ఉంటుంది, మా బాబు కూడా ఇలాగే ఉంటాడు, మాకు మీ లక్కోడ్ వీడియోస్ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పి చాలా కామెంట్స్ పెట్టేవారు అనమాట. అది కొంచెం హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట. వాళ్ళ అమ్మాయి కూడా ఎలా ఉంటుంది, అంత యాక్టివ్గా ఆడుకుంటుంది, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది చెప్పి కొంచెం పాజిటివ్ థింకింగ్లో ఆలోచించడానికి ఒక హెల్ప్ అవుతుంది. అంతకన్నా ఏం లేదండి. దీంట్లో ఏదో సంపాదించేద్దామని ఏదో చేసేద్దామని ఏం కాదు. నా తృప్తి కోసం నేను పెట్టుకుంటున్నాను, నా హ్యాపీనెస్ కోసం నేను పెట్టుకుంటున్నాను వీడియోస్. నా కొడుకు గురించి మీరు పెట్టే కామెంట్స్లోనే నా ఆనందాన్ని అయితే వెతుక్కుంటున్నాను అనమాట. నిజంగా నేను ఆనందంగా ఎప్పుడూ నార్మల్గానే ఉంటాను, కానీ ఇప్పుడు డబల్ హ్యాపీనెస్తో ఉంటున్నాను. ప్రతి వీడియోకి లక్కోడు గురించి ఎంత ముద్దుగా, నాకన్నా ఎక్కువ ముద్దు చేస్తూ మాట్లాడుతుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నాకే తెలుసండి. అది వచ్చే వ్యూస్ కూడా అంతంత మాత్రమే, ఏమీ ఎక్కువ ఏమి వచ్చేవి. కానీ ఆ తక్కువ వ్యూస్లోనే లక్కోడిని ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, చాలా ఎక్కువ కామెంట్స్ వస్తాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంతెందుకు, ఈ రోజున బయటికి వెళ్తుంటే నలుగురు ఐదుగురు గుర్తుపట్టి లక్కోడు గురించి చూస్తున్నాం అక్క మీ వీడియోస్, లక్కోడేడి లక్కోడేడి అని అడుగుతుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఏదో గర్వంగా ఏదో సాధించేసామన్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఏంటి అంటే బయటికి ఇంతకు ముందు ఫస్ట్లో నేను యూట్యూబ్ స్టార్ట్ చేయనప్పుడు బయటికి వెళ్తే ఏదో అనుమానంగా ఏంటి ఇలా ఉంది ఈ పిల్ల, అడుగుదామా వద్దా అన్నట్టు చూసేవాళ్ళు. ఇంకా కొంతమంది అయితే అడిగేసేవాళ్ళు దగ్గరికి వచ్చి, ఎన్ని సంవత్సరాలమ్మా మీ పిల్లకి అని చెప్పి. ఇంకా అయ్యో పాపం అలా అయిందేంటి ఏంటి అని చెప్పి కొంచెం జాలిపడి వెళ్ళిపోయేవారు అనమాట. కొంతమంది అయితే ఏం పర్వాలేదు ధైర్యంగా ఉండండి, మీ అదృష్టం, మీ లక్కీ గర్ల్ ఈ పిల్ల అని చెప్పి కొంతమంది అనేవాళ్ళు అనమాట. అలా అనేవాళ్ళు ఉంటారు, ఇలాగ అనేవాళ్ళు ఉంటారు. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేశాక మాత్రం మేము బయటికి వెళ్తుంటే ఒక పాజిటివిటీనే ఎక్కువ చూస్తున్నాము. ఎక్కువ మంది లక్కోడు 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 గురించి అక్క మీ వీడియోస్ చూస్తున్నాం, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, లక్కోడు చాలా బాగుంటాడు అని చెప్పి చాలా పాజిటివ్గా మాట్లాడతారు. ఏదైనా సరే మనం ఒకరిని బాధ పెట్టేలా మాట్లాడకూడదండి. ఎవరినైనా సరే మనం ఏదైనా బాధ పెట్టే మాట అన్నాము అంటే వాళ్ళు ఎంత బాధపడతారు ఆ విషయంలో, అందులో పిల్లల విషయంలో అంటే ఇంకెంత బాధపడతారు చెప్పండి. ఒకసారి ఆలోచించండి, రేపొద్దున మన పిల్లలే ఆ స్థానంలో ఉన్నారనుకోండి, ఎంత బాధగా అనిపిస్తుంది ఎవరైనా ఏదన్నా అంటే. దాని గురించి చెప్తున్నానంతే. మన పిల్లలకి కూడా చెప్పాలి మనం ఈ విషయంలో అయితే. ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళినప్పుడే కావచ్చు, ఎక్కడికైనా కావచ్చు, పిల్లల్ని ఏదైనా సరే ఒకరికొకరు లోపాలు చూపించుకుంటూ మాట్లాడుకోకూడదు. పిల్లలు అందరూ ఈక్వల్గా కలిసిపోయి ఫ్రెండ్లీగా ఉండేలాగా మన పిల్లలకి చెప్పుకోవాలన్నమాట. ఒకరిని ఒకరి లోపాన్ని ఎంచి చూపకూడదు అని చెప్పి మన పిల్లలకి చెప్పి పంపామనుకోండి, స్కూల్లో ఈక్వల్గా అందరితో పాటు కలిసి పెరగడం అనేది నేర్చుకుంటారనమాట. ఈవెన్ నా కూతురు గురించి కూడా నేను చెప్తున్నాను. స్కూల్లో నేను అదే చెప్తాను మేడంతో, స్కూల్లో పిల్లలందరితోని కలిసి ఆడుకునేలాగే చూడండి, విడిగా సెపరేట్గా ఏం చూడకండి అని చెప్తానన్నమాట. లక్కోడిని కొంచెం ఇలా ఉంది కదా సెపరేట్గా పెట్టడం అది చేయకండి, ఈక్వల్గా అందరి పిల్లలతో పాటు యాక్టివ్గా ఆడుకునేలాగా వాళ్ళు ఏది చేస్తే అదే యాక్టివిటీ లక్కోడికి కూడా ఇవ్వండి, చేస్తుంది. కొంచెం లేట్ అయినా అలా నెమ్మదిగా నేర్చుకుంటుంది అని చెప్పి నేను మేడం కూడా చెప్తానండి. మేడం కూడా అలాగే చాలా బాగా చూసుకుంటారు స్కూల్లో అయితే. అంతేనండి, ఇంకా ఏదో మనసులో ఉన్నది చెప్పుకోవాలనిపించింది చెప్పాను. దీంట్లో కూడా మళ్ళీ నెగిటివిటీ అనేది చూడకండి ప్లీజ్. ఏదో నా బాధని చెప్పుకున్నానంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మొన్న షార్ట్లో పెట్టాను కదా, మెంతికూర పులావ్ కొబ్బరి పులావ్ చేశాను అనమాట. ఇంకా షార్ట్లో పెట్టాను కదా అని ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఉదయం అయితే హోలీ కదండి ఆ రోజు, ఉదయం పిల్లలైతే బీభత్సంగా ఆడుకున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా ఇంటి ముందే ఒక గొట్టం పెట్టేసి అనమాట, లోపల నుంచి కుళాయికి గొట్టం పెట్టేసి ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినంతసేపు ఆడుకోమన్నాను. నాకైతే ఆ రోజు పూజ కూడా లేట్ అయిపోయింది.
పిల్లలైతే ఆడుకుంటున్నారు కదా, బయట నుంచి నేను అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. పూజ చేసుకోవడం కూడా లేట్ అయిపోయింది. ఇంకా ఒకరినొకరు గమ్మున కొట్టుకుంటారేమో అని చెప్పి దగ్గర మా హస్బెండ్ కూడా ఉన్నారనమాట. కలర్స్ అయితే తక్కువే కల్పించాము, ఎక్కువ ఎక్కువ కలర్స్ అయితే కల్పించలేదు. కలర్స్ కలుపుకొని సరదాగా ఒక గంట 2 గంటలు ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట నీళ్ళు కొట్టుకుని. అందులో మా బుడత లక్కోడైతే ఇంకా బాగా ఎంజాయ్ చేసింది. వాళ్ళ డాడీతో ఆడుకుంది వాళ్ళందరితో కన్నా. వాళ్ళ డాడీతో అంటే చాలా ఇష్టం అనమాట మా లక్కోడికి. ఇంకా ఫుల్గా ఆడుకున్న తర్వాత పిల్లలైతే లోపలికి వచ్చేసి స్నానాలు చేసేసి టిఫిన్లు అవి పెట్టేశాను అనమాట, తినేశారు. అంటే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోండి, మా పిల్లలకి నేను పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ ఆడుకోవడానికి వచ్చారు, హాలిడే కదా. ఇంక ఇవాళ ఫుల్ ఎంజాయ్ చేశారనమాట పిల్లలు. ఇంకా పిల్లలు ఇంట్లో నార్మల్గా మా పిల్లలు ఎలా ఉంటారో బయట ఎవరి పిల్లలు వచ్చినా అలాగే నార్మల్గా సరదాగా ఆడుకుంటారండి. ఇంకా ఏమైనా గత్తర చేశారనుకో ఒకటి గట్టిగా ఇస్తానన్నమాట. అంటే కొట్టను కానీ గట్టిగా ఒక గదువు గదువుతాను, సైలెంట్ అయిపోతారు దెబ్బకి. ఎందుకంటే మనం కొంచెం భయం చెప్పలేదనుకోండి బాగా ఎక్కువ ఓవర్ చేస్తారనమాట. అందుకని చెప్పి ఒక్క కేక వేసాను అనుకోండి, ఎక్కువ అరుపులు కొట్టేసుకోవడాలు అది చేశారనుకో ఒక కేక వేస్తాను, సైలెంట్ అయిపోతారు దెబ్బకి. ఒక్కరిని వేస్తే మొత్తం అందరూ సైలెంట్ అయిపోతారు. ఇంకా అలా సరదాగా ఆడుకున్నారనమాట. తర్వాత మధ్యాహ్నం భోజనాలు ఉంటే మా హస్బెండ్ మా వాడిని తీసుకుని వెళ్ళారనమాట. ఇంకా నేను మా లక్కోడే కదా అని చెప్పి మెంతికూర కొబ్బరి పులావ్ అయితే చేసుకున్నాను. ఉదయం ఆకుకూరలు అయితే వచ్చాయన్నమాట. మెంతికూర వస్తే ఇచ్చుకున్నాను. పప్పు వండుదాం అనుకున్నాను, ఒక పూటకే కదా మళ్ళీ సాయంత్రం తిన్నాం కదా అని చెప్పి, ఇద్దరికే కదా అని చెప్పి ఇలా మెంతికూర కొబ్బరి పులావ్ అయితే చేసేసుకున్నాను అనమాట. టేస్ట్ చాలా చాలా బాగుంది, కమ్మగా చాలా బాగుందన్నమాట. ఇంకా ఇది ఉడికేదాకా కూడా ఆగలేదు మా లక్కోడు, నాకు బో పెట్టమ్మా ఓ పెట్టమ్మా అని గోల గోల చేసింది. ఒకసారి అయితే ఉడకకుండానే ఫ్రెష్ అంతా లాగేసి చూశాను, ఉడకలేదని చెప్పి మళ్ళీ మూత పెట్టి దాన్ని ఫ్రెష్ అంతా పోయేంత వరకు ఉంచి ఉడికిన తర్వాత పెట్టుకుని తిన్నామన్నమాట. చూడండి, గోల చేసినంతసేపు తిందనమాట. దాంట్లో సగం అన్నం కూడా తిందు, గోల గోల మాత్రం చేస్తుంది. వంటగదిలో కూర్చుని నన్ను కంగారు కంగారు పెట్టేస్తుంది అనమాట వంట అయ్యే వరకు కూడా. ఇక్కడ నేను వీడియో తీస్తున్నానని చెప్పి మేడం గారు కొంచెం యాక్టింగ్లు చేస్తుంది అనమాట. నేనైతే తినేసాను, టేస్ట్ అయితే చాలా బాగుంది కమ్మగా. మా లక్కోడికి మాత్రం కంపల్సరీ పెరుగు ఉండాలి. ఉప్మాలో ఒకటి, ఇలా పులావ్లో ఒకటి, బిర్యానీలో ఒకటి పెరుగు ఉందనుకోండి చక్కగా తినేస్తుంది. పెరిగేసి తినిపించేసాను, తినేసింది. కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యాము. ఈలోపు మా హస్బెండ్ మా వాడు కూడా వచ్చేసారనమాట. కొంచెంసేపు పడుకొని లేచి అప్పుడు సామాన్లు తోముకున్నాను. ఈవినింగ్ పనులు స్టార్ట్ చేశాను అనమాట. ఒక పక్క టీ పెట్టేసి ఇంకా ఒక పక్క సామాన్లు అయితే తోముతున్నాను. బయటికి అయితే వెళ్ళాలి, యానం అయితే వెళ్తున్నాము. ఆ రోజు వెంకటేశ్వర స్వామి జరుగుతాయి, అందుకని చెప్పి అక్కడికైతే వెళ్తున్నాము. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అలాగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం కదా అని చెప్పి ఇంకా అక్కడికైతే పనులన్నీ చేసుకుని బయలుదేరాము. ఫస్ట్ అయితే మేము ఆ ఊరి అమ్మవారి ప్రతిష్ట రోజు, ఆ రోజు దొడ్డిగంగమ్మ తల్లి నిరుడు ఈ రోజుల్లో ఆ రోజుల్లో ప్రతిష్ఠించారనమాట. ఆ రోజు వచ్చింది. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుని అప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఫస్ట్ మేము డైరెక్ట్ అమ్మవారి గుడికి అయితే వెళ్ళామన్నమాట. నిరుడు ఈ రోజుల్లో ప్రతిష్టకు కూడా, అమ్మవారి ప్రతిష్టకు కూడా వెళ్ళామండి. అమ్మవారి పేరు దొడ్డిగంగమ్మ. మన ఊరి అమ్మవారు ఉన్నారు కదా, ఆ అమ్మవారి పేరు కూడా దొడ్డిగంగమ్మ అండి. అందుకని చెప్పి నాకు కూడా అమ్మవారు అంటే చాలా ఇష్టం. వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అక్కడైతే భజన చేస్తున్నారు, నైట్ అంతా చేస్తారంట, ఇంకా ఏవో ప్రోగ్రామ్స్ కూడా పెడతారంట.
ప్రతిష్ట రోజు కదండి, కొంచెం ఉదయం అయితే హోమం అవి కూడా చేశారంట. మేము వెళ్ళలేదు, నైట్ సాయంత్రం పూట వెళ్ళామన్నమాట. అమ్మవారి దర్శనం చేసుకుని అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా వాళ్ళైతే రెడీ అవ్వలేదు, ఇంకా అలా కూర్చొని టీ అది తాగేసిన తర్వాత మా అక్క వాళ్ళు రెడీ అయిన తర్వాత మేమైతే గుడికి బయలుదేరామన్నమాట. మా లక్కుడికి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది వాళ్ళ పెద్దమ్మని చూసేటప్పటికి. వీళ్ళేమో నా దగ్గర ఉంటారు మా అక్క పిల్లలు, మా పిల్లలేమో మా అక్క దగ్గర ఉంటారనమాట. మా లక్కుడికి అయితే బాగా పిచ్చి, వాళ్ళ పెద్దమ్మన్న పెద్దనాన్న నేను పెద్దమ్మ దగ్గరే ఉండిపోతానని చెప్పి 2 రోజులు అక్కడే ఉండిపోయింది. అప్పుడే నేను వాడపల్లి కూడా వెళ్తున్నాను కదా అని చెప్పి మా అక్క అక్కడే ఉంచేసుకుందనమాట ఆ రోజు నైట్కి లక్కుడిని. అయితే ఫుల్ డల్లగా అనిపించింది ఆ రోజు నైట్ అంతా, లక్కోడు పక్కన లేకపోయేసరికి ఏదోలా అనిపించింది అనమాట. ఇంకా తీసుకొచ్చేయాలరా బాబు అనిపించింది, ఎక్కడ వదలకూడదు లక్కోడిని అని చెప్పి. ఇంకా మేమైతే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెంకన్న బాబు గుడికి అయితే బయలుదేరిపోయాము. అక్కడ వెంకన్న స్వామి దర్శనం చేసుకొని అక్కడే తిరణాలు, చాలా తిరణాలు జరుగుతుందండి. మొత్తం రోడ్డు రోడ్డు పొడవునా మొత్తం లేని వస్తువు ఉండదన్నమాట. అక్కడ అన్ని వస్తువులు దొరుకుతాయి, అన్నీ చూసి వెళ్ళిపోవడమే, ఎందుకంటే అంత డబ్బు మనం పట్టుకెళ్ళాం కాబట్టి. నేనైతే ఈ 2 ప్యాన్లు కొన్నాను, ఒకటి ఫ్రై ప్యాన్, ఒకటి కళాయి అనమాట. ఐరన్ వండి ఇవి చాలా బాగున్నాయి, క్వాలిటీ దలసరిగా చాలా బరువుగా ఉన్నాయన్నమాట. ఇంకా వాటితో పాటు పల్లీలు కూడా ఇచ్చుకున్నాను. అక్కడ కాదు, దొడ్డిగంగమ్మ గుడికి వెళ్ళాను కదా, అక్కడ బైపాస్లో అమ్ముతున్నారనమాట. ఇవి ఉడకబెట్టుకుని తినాలి, అవి కూడా ఇచ్చుకున్నాను, బాగుంటాయి కదా ఉడకబెట్టుకుని తింటే అని చెప్పి. ఇవి రెండు కాస్ట్ ఎంత ఉంటాయని చెప్పి ఒక షార్ట్లో పెట్టాను. చాలామంది అంటే ఇన్స్టాగ్రామ్లో పెట్టారు కానీ మన యూట్యూబ్లో అయితే అంత గెస్ చేయలేకపోయారు. ఈ రెండు కలిపి 550 పడ్డాయండి నాకు. ఎంత తగ్గించమన్నా 500కి ఇమ్మన్నాను, ఇవ్వలేదు. 550 అంటే 550 అన్నాడు. ఇంతకుముందు పెద్ద కళాయి ఒకటి నేను జంతికలు అవి చేస్తూ ఉంటాను కదా, ఆ కళాయి కూడా సేమ్ వెంకన్నబాబు తీర్థానికే కొనుక్కున్నాను అనమాట. నేను అక్కడే కొనుక్కున్నాను, చాలా బాగుంటుంది క్వాలిటీ. అందుకని చెప్పి ఈ సంవత్సరం అయితే ఈ రెండు తీసుకున్నాను. ఇప్పుడు ఐరన్వి వాడమని చెప్తున్నారు కదా, ఇంకా వీటిని సీజనింగ్ చేయాలి, చేసిన తర్వాత వాడాలి. ఫస్ట్ అయితే ఫ్రై ప్యాన్ నాకు చాలా బాగా నచ్చింది కళాయి కన్నా, దాన్ని యూజ్ చేసేస్తాను. వీటిని యూజ్ చేసేటప్పుడు చెమ్మ లేకుండా యూజ్ అయిపోయిన కడిగేసిన తర్వాత శుభ్రంగా పొడిగుడ్డ పెట్టేసుకుని ఎక్కడ చెమ్మ లేకుండా యూజ్ చేసుకోవాలి, లేకపోతే తుప్పు పట్టేస్తాయి. జాగ్రత్తగా వాడుకోవాలన్నమాట. ఇంకా మేమైతే తిరునాళ్ళంతా చూసుకుని మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర టిఫిన్ చేసేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి వచ్చేటప్పటికి 10 అయిందనమాట. మళ్ళీ మర్నాడు వాడపల్లి అయితే వెళ్ళాలి, తొందరగా లేసి ఇంకా తొందరగా పడుకోవాలన్నమాట. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.